అన్న వినండి.
ముందుగా పత్రికా సోదరులకు నమస్కారం. ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో ఎన్నడూ లేనటువంటి మాకు కొడంగల్కు ముఖ్యమంత్రిగా రావడం మా అదృష్టము. అంతేకాకుండా మా కొడంగల్ డెవలప్మెంట్ పనులు ఇంకా వేగవంతం చేస్తున్నారు. ఈ ఇంత ఇంకా ముందు కూడా పనులు మంచిగా చేసి మా కొడంగల్ను డెవలప్ చేయాలని మేము రేవంత్ రెడ్డి గారికి కోరుకుంటున్నాము. అలాగే మా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ కానీ, ఇతర కాలేజీ, ఇతర స్కూల్ కానీ వేరే ఊరుకు పంపడం బాధాకరంగా ఉంది. ఇక్కడ నుండి ఇక్కడ ఇక్కడ డెవలప్మెంట్ చేయక వేరే వేరే ఊరికి డెవలప్మెంట్ చేస్తే అక్కడ సౌకర్యాలు ఉంటాయో లేకుంటాయో, ముందు పిల్లలు తరతరాల పిల్లలకు భవిష్యత్తులో మంచి రోడ్లు కానీ అవన్నీ ఉంటాయో లేదో మాకు తెలియదు. కానీ ఇక్కడ మాటకు కొడంగల్లో ఉన్నటువంటి అన్ని కళాశాలలు మా కొడంగల్లో ఉండాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇంతకుముందు ఒకవేళ ఈ కళాశాల తీసుకొని వెళితే మళ్ళీ ఒకవేళ మీరు గెలిస్తే కూడా కొడంగల్లో ఉన్నటువంటి కోర్టు కానీ ఎక్సైజ్ ఆఫీస్ కానీ కూడా వేరే ఇంకా మార్చే అవకాశం ఉందని చెప్పి మేము భావిస్తున్నాము. కాకపోతే మా కొడంగల్కు ఏవే విధులు నిధులు శాంక్షన్ అయినాయో మా కొడంగల్ డెవలప్మెంట్ చేయాలని చెప్పి గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారిని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
అట్లనే ఉండు.
ఇంకెవరన్నా ఇంకెవరన్నా మల్లేష్ అన్న.